ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ ప్రతిపక్షం చేయాల్సింది బెంగళూరు నుంచి చేస్తుందా అంటే Ap Politics Bengaluru నుంచి నడుస్తున్నాయి. ప్రణాళికలు అక్కడి నుంచే, వ్యూహాలు అక్కడి నుంచే, స్ట్రాటజీలు అక్కడి నుంచే. ఇక్కడికి వచ్చి అంతా వ్యూహాలు మాట్లాడేసి అంతా అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టేసి మళ్ళీ వెళ్ళిపోవడం. అంటే కార్యాచరణ మొత్తం అక్కడే ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇంతకుముందు అనేవారు తెలుగుదేశం పార్టీని, Chandrababu ఎప్పుడు హైదరాబాద్లోనే ఉంటారు, పక్క రాష్ట్రంలో ఉంటారు, పక్క రాష్ట్రాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఏంటి అనేది. ఓకే, ఈయన ఇల్లు కట్టుకున్నారు అనేది అంటే అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ ఉంటారా? ప్రతిపక్షంలోకి వచ్చేస్తే అధికారం కోల్పోతే ఆంధ్రప్రదేశ్లో ఉండరా? ఇది ప్రతిరోజు ఆయన ఇలా వెళ్ళగానే సాక్షికి కూడా తెలియదేమో, ఆంధ్రజ్యోతిలోనో ఈనాడులోనో కథనం వస్తుంది, మళ్ళీ బెంగళూరుకు వెళ్ళిపోయిన Jagan అనేది. అంటే అంత అలర్ట్గా ఉంటున్నారు వాళ్ళు. అంటే Jagan ఇక్కడ ఉండట్లేదు అనేది అయితే పదే పదే చెప్పే ప్రయత్నం గట్టిగా చేస్తున్నారు. Jagan వెళ్ళినా వచ్చినా వెళ్ళినా వెళ్ళే ముందు వార్తలే ఎక్కువ రాస్తారు, బెంగళూరు వెళ్ళాడు వెళ్ళారు, వచ్చింది రాయరు. వచ్చిన తర్వాత ఎలాగ ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఓహో ఇక్కడ ఉన్నారని తెలుసు. అంటే ఆయన ఎప్పుడు వెళ్తారో ఎప్పుడు వచ్చేస్తారో తెలియదు. కాకపోతే బెంగళూరు నుంచి అన్ని ఆయన బెంగళూరులో ఉన్న ఆయన ప్యాలెస్ Jagan ప్యాలెస్లోంచి మొత్తం అన్ని నడుపుతున్నారు అనేది వ్యూహకర్తల్ని, అలాగే రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు సంబంధించి కొంతమంది కొత్త వ్యూహకర్తలు కూడా రంగంలో దింపబోతున్నారు Jagan అనేది వైసీపీకి సంబంధించి. అలాంటి వాళ్ళతో కూడా బెంగళూరు నుంచే చర్చిస్తున్నారు కొత్తగా, అక్కడి నుంచే చర్చించి వాళ్ళతోనే మాట్లాడి ఆయన ఇక్కడ ఇక్కడికి వచ్చి ప్రణాళిక మొత్తం సిద్ధం చేసుకుని షెడ్యూల్ ప్రకటించుకొని వచ్చి ఆ షెడ్యూల్ చేసేసి ఆ పర్యటనలు చేసేసి తర్వాత ప్రెస్ మీట్ పెట్టేసి మాట్లాడేసి ఇక్కడ నుంచి మళ్ళీ ఆయన బెంగళూరు వెళ్ళిపోతున్నారు. అంటే ఇక బెంగళూరు లేదంటే తాడేపల్లి ఇంతే అప్ అండ్ డౌన్ సర్వీసెస్. కాకపోతే Jagan మొత్తం ప్రణాళిక అంతా బెంగళూరు నుంచే చేస్తున్నారు అనేది, అంటే Ap Politics రెండు వేల ఇరవై తొమ్మిదికి సంబంధించిన వ్యూహాలు Jagan బెంగళూరు నుంచే చేస్తున్నారు. కాకపోతే ఎక్కడి నుంచి చేసినా ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు ప్రజలకి. కాకపోతే ప్రతిపక్షానికి అయితే ఒక అవకాశం అనమాట అంతే. ప్రజలు ఏం పట్టించుకోరు ఇవన్నీ. Jagan బెంగళూరులో ఉన్నారా, దుబాయ్లో ఉన్నారా, లండన్లో ఉన్నారా, తాడేపల్లిలో ఉన్నారా అనేది ప్రజలకు అనవసరం. కాకపోతే ఆ సమయం వచ్చినప్పుడు ప్రతిపక్ష పాత్ర అక్కడ అవసరం వచ్చినప్పుడు ఆయన కనిపిస్తారా లేదనేది ఇక్కడ కీలకం. అదే నేపథ్యంలో మళ్ళీ అధికారంలోకి వస్తే ఆయన ఇక్కడే ఉంటారు, ఇక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక్కడ ఉండి ఏం చేయాలనే ఉద్దేశంతో ఆయన అటు వెళ్తున్నారు. ఏది ఏమైనా ప్రతిపక్షానికి ఇది ఒక మంచి అవకాశం అవుతుంది.